ఈ నెల ఇరవై రెండో తారీఖు నుండి వచ్చే నెల మూడో తారీఖు వరకు దేవి శవర్ణవరాత్రి ఉత్సవాలు రంగరంగ వైభవంగా జరుగుతాయి ఆరోజు సాయంత్రం ఆరు గంటలకి కాత్యాయని అలంకారం ఉంటుంది దానికి ఉభయకత్తులుగా శ్రీ కనికాపరమేశ్వరి దేవస్థానం వారే వ్యవహరిస్తారు అట్లాగే ఇరవై మూడో తారీఖు మంగళవారం సాయంత్రం ఆరు గంటలకి శ్రీ భవానీ అలంకారము దా కుబేర కుంకుమ అలంకారం జరుగుతూ ఉంది దానికి ఉభయకర్తలుగా కొలి కొలిపేకల సురేష్ బాబు ధర్మపత్రి సుహారిక వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు అట్లాగే ఇరవై నాలుగు తొమ్మిది ఇరవై ఐదు బుధవారము శ్రీ బాలా సుందరి అలంకారము మూలవర్లకు చందన అలంకారం జరుగుతుంది దానికి శేగు షన్ముగరావు శ్రీమతి వాణిగార్ల కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు అట్లాగే ఇరవై ఐదు తొమ్మిది ఇరవై ఐదు గురువారము అన్నపూర్ణ అలంకారము మూలవర్లకు స్వీట్స్తో అలంకారము దానికి శ్రీ వెంకటప్రసాద్ ప్రాండ్ బాయిల్ రైస్ మిల్ శ్రీమతి వే శ్రీ వేముల ప్రసాద్ అండ్ శ్రీమతి సుజాత వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా కూడా వ్యవహరిస్తారు అలాగే ఇరవై ఆరు తొమ్మిది ఇరవై ఐదు శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకి శ్రీ రాజరాజేశ్వరి అలంకారము మూలవర్లకి లక్ష గాజులతోటి అలంకారం కూడా జరుగుతూ ఉంది దానికి ఉభయకర్తలుగా శ్రీ కోట సూర్యనారాయణ శ్రీమతి లక్ష్మీకుమార్ గారులు వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు అట్లాగే ఇరవై ఏడు తొమ్మిది ఇరవై ఐదున శనివారం సాయంత్రం ఆరు గంటలకు గాయత్రి అలంకారము మూలవర్లకి ముత్యాల చీరతో అలంకారము కూలంగి సేవ ఉంటుంది దానికి ఉభయకర్తలుగా శ్రీ ఏలుసూరు శ్రీనివాసరావు శ్రీమతి లక్ష్మీకుమారి అట్లాగే కొనగళ్ల శ్రీనివాసు సుభాషిని గారులు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు తర్వాత ఇరవై ఎనిమిది తొమ్మిది ఇరవై ఐదు ఆదివారము శ్రీ ధనలక్ష్మి అలంకారం ఉంటుంది మూలవర్లకి తామర పూలతోటి అలంకారం ఉంటుంది దానికి ఉభయకర్తలుగా హనుమాల హరగోపాలు శ్రీమతి కుమారి గారు అట్లాగే పెసల్ నాగేశ్వరరావు శ్రీమతి సుభాషిణి గారు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు అట్లా ఇరవై తొమ్మిది తొమ్మిది ఇరవై ఐదు సోమవారం శ్రీ సరస్వతి అలంకారం ఉంటుంది మూలవర్లకి పుస్తకాలు పెన్నులతోటి అలంకారం జరుగుతూ ఉంది దానికి ఉభయకర్తలుగా మునగా వెంకటేశ్వర శ్రీమతి లక్ష్మీ కుమారి గారు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు అలాగే ముప్పై తొమ్మిది ఇరవై ఐదు మంగళవారం సాయంత్రం ఆరు గంటలకు దుర్గాదేవి అలంకారము దుర్గాష్టమి కుంభం పోయట మూలవర్లకు కుంకుమతో అలంకారం ఉంటుంది దానికి ఉభయకర్తలుగా డాక్టర్ తొలపట్టి సుబ్రహ్మణ్యం శ్రీమతి సీతాలక్ష్మి గారు అట్లాగే హనుమాలశెట్టి కిషోరు శ్రీమతి వాణిగారులు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు తర్వాత ఒకటి పది ఇరవై ఐదు బుధవారము మహానవమి ఉదయం తొమ్మిది గంటలకు కన్యపూజ కార్యక్రమం ఉంటుంది స్వర్గీయ శ్రీమతి స్వర్గీయ తిరువీధి వెంకటరత్నం వెంకట సుబ్బమ్మ గారు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు తర్వాత సాయంత్రము ఆరు గంటలకి గజలక్ష్మి అలంకారం ఉంటుంది అదే రోజు దానికి పత్తి లక్ష్మీనారాయణ గారు వారి ధర్మపతి సత్యవతి వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా ఉంటారు తర్వాత రెండు పది ఇరవై ఐదు గురువారము విజయదశమి సాయంత్రం ఐదున్నరకి సెమీ పూజ కార్యక్రమం ఉంటుంది స్వర్గీయ లేటు స్వర్గీయ ఓలేటి మాణిక్యమ్మ గారి శాశ్వత ఉభయము వారి మనవడు ఓలేటి రాధాకృష్ణయ్య శ్రీమతి సుశీల వారు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు సాయంత్రం ఆరు గంటలకి మూలవర్లకు పూలంగి సేవ ఉంటుంది దానికి కొనగళ్ళ సత్యనారాయణ శ్రీమతి సంతోష్ కుమారి వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు అట్లాగే శ్రీ సరావు కాంతారావు శ్రీమతి రజనీ వారు కూడా ఉభయకర్తలుగా అదే రోజు దానికి వ్యవహరిస్తారు అట్లాగే సాయంత్రం ఏడు గంటలకి నగరోత్సవం ఉంటుంది ఆ నగరోత్సవం మన కణికాపరమేశ్వరి దేవస్థానం తరపునే ఉంటుంది మన కణికాపరమేశ్వర దేవస్థానమే ఆ రోజు ఉభయకర్తలము తర్వాత మూడో తారీఖు మూడు పది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారము ఆ రోజు వసంతోత్సవం ఉంటుంది ఉదయం పది గంటలకి దానికి పీరకం సోమయ్య జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీనివాసరావు సుధారాణి వసుధారాణి వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు అదే సాయంత్రం ఆరు గంటలకు దర్బార్ అలంకారం ఉంటుంది మూలవలకు వాళ్లకు అలంకారం జరుగుతుంది దానికి ఉభయకర్తలుగా ఈ ఆర్యవైద్య బులియన్ మర్చెంట్స్ అండ్ పాంప్లొక్కర్స్ అసోసియేషన్ వారు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు ఈ కార్యక్రమాలన్నీ కూడా చాలా ఈసారి రంగరంగ వైభవంగా దొరుకుతాయి గతంలో కన్నా చాలా నిన్నగా ఉంటుంది డైలీ అంటే ఫ్రెష్ పూలతోటి గుడి అంతా కూడా అలంకరణ జరుగుతుంది ఏ రోజుకి ఆ రోజు అలంకరణ మారిపోతుంది కాబట్టి భక్తులు అందరూ కూడా వచ్చి అమ్మవారి యొక్క పది రోజులు కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కూడా మనవ చేస్తున్నాము భక్తులందరికీ నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి అమ్మవారి భక్తులందరికీ కూడా మీ ద్వారా ఈ యొక్క విజయదశమి శవన్ నవరాత్రి ఉత్సవాల గురించి తెలియజేసుకున్నట్టుగాను ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ యొక్క ప్రెస్ మీట్లో అమ్మవారికి జరిగేటువంటి పన్నెండు రోజుల ప్రోగ్రాం కూడా మీ అందరికీ విరుస్తున్నాం మరి మొట్టమొదటి రోజున ఈసారి ప్రతి సంవత్సరము పదకొండు రోజులే జరిగే ప్రోగ్రాము ఈసారి తిథుల ప్రకారం ఇంకో రోజు ఎకస్ట్రా వచ్చింది మామూలుగా తిథుల ప్రకారం అయితే పది రోజులు వస్తుంది ఈరోజు తిది తిథుల ప్రకారం ఇంకో రోజు ఎకస్ట్రా వచ్చింది పదకొండో రోజు వచ్చింది అందువల్ల పదకొండో రోజు వచ్చే ఉభయాన్ని దేవస్థానం వారే ఈ యొక్క ఉభయాన్ని నిర్వర్తిస్తున్నారు దేవస్థానం కమిటీ దేవస్థానం తరఫున అలాగే ఆ రోజు ఉదయాన్నే ఏడు గంటల ముప్పై నిమిషాలకి ఇరవై రెండవ తేదీ ఉదయం రంగనాల్పేట దేవస్థానం నుంచి నూట వెయ్యిన్ని ఎనిమిది మంది మహిళలు అందరూ ఒకే యూనిఫార్మ్ ఎర్రచీరతో కట్టుకొని రంగనాథపేట దేవస్థానం నుంచి వెయ్యిన్ని ఎనిమిది కలశాలు తీసుకొని బ్రాండ్ రథం వెండి రథం మీద అమ్మవారిని ఉత్సవం ద్వారా ఇక్కడికి తీసుకురావడం జరుగుతుంది ఆ యొక్క కలిశాలన్నీ కూడా వెయ్యిన్ని ఎనిమిది అన్నిటితో కూడా అమ్మవారికి అభిషేకం చేయడం జరుగుతుంది అలాగే రోజువారీ ప్రోగ్రాం మా చైర్మన్ గారు ఇప్పుడు మీకు అందరు కూడా వివరించారు ప్రత్యేకంగా ఏందంటే ఈ యొక్క పరమేశ్వర దేవస్థానంలో మిగతా దేవస్థానాలకు అన్నిటికి కూడా మించి ప్రత్యేకమైన కార్యక్రమం ఏందంటే కన్యపూజ ఏ దేవస్థానంలో కూడా కన్యపూజలు ఉండవు మా యొక్క అమ్మవారి దేవస్థానంలోనే ఈ యొక్క కన్యపూజ కార్యక్రమం జరుగుతుంది ఈ యొక్క పూజ కార్యక్రమంలో ఉదయం కన్యగా ఎవరైతే కూర్చోబెడతారో వాళ్ళని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అమ్మాయిని ఊరేగింపుగా తీసుకొని వచ్చి ఆ రోజు పూజ పూజ కార్యక్రమం హోమాలంతా కూడా జరుగుతాయి అమ్మవారికి శాంతి హోమం కూడా జరుగుతుంది అందువల్ల ఆ రోజు కన్య పూజ కార్యక్రమం మా కనికా పరమేశ్వర దేవస్థానంలో ప్రత్యేకమైన పూజ ప్రత్యేకమైన ఉభయం అలాగే ఈసారి ప్రతి సం ప్రతి సంవత్సరం కంటే కూడా ఈ పెన్నా నది తీరం నుంచి వచ్చే వాళ్ళకి పోయిన సంవత్సరం అమ్మవారి యొక్క ప్రతిమను ఇవ్వడం జరిగింది వెండికి ప్రతిమను ఈసారి మార్చం దాన్ని కుబేర ప్రతిమ అమ్మవారికి సంబంధించి ఈ వెయ్యిన్ని ఎనిమిది మంది ఎవరైతే కలిశాలు తీసుకొని వస్తారో ఆ తీసుకొచ్చిన వెయ్యిన్ని ఎనిమిది మందికి కుబేర ప్రతిమ ఇవ్వడం జరుగుతుంది అందువల్ల ఏంటంటే భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ఆ యొక్క కలసాన్ని తీసుకొచ్చి అభిషేకం చేసుకొని ఆ ప్రతిమను పొందవలసిందిగా కోరుతున్నాం అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా మరీ మరీ కోరుకుంటూ తర్వాత ఈ యొక్క మన అమ్మవారి గుడిలో ప్రతిరోజు కూడా ఉదయాన్నే కడ్గమాల పూజ జరుగుతుంది నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకి ఖడ్గమాల పూజ జరుగుతుంది ఈ యొక్క కడ్గమాల పూజకి ఆరు వందల రూపాయలు దేవస్థానానికి రుసుము చెల్లించి ఈ యొక్క కార్యక్రమాన్ని మన దేవస్థానం పంతులు గారు శివయ్య గారి ద్వారా ఈ కార్యక్రమం జరుగుతుంది ఈ ఆరు వందల రూపాయలు కట్టిన ప్రతీ భక్తుడికి ఈ ప్రతిభను అమ్మవారి దేవస్థానం తరఫున అమ్మవారి యొక్క ఉండే బొమ్మ అమ్మవారి పాదాలు ఈ రెండు కూడా భక్తులందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది ఇవ్వడం జరుగుతుంది అలాగే ఈ పన్నెండు ఈ పదకొండు రోజులు కూడా అమ్మవారికి కలిసి ప్రతిరోజు చేసిన పూజతోటే రోజు అమ్మవారికి కలిసి పూజ జరుగుతుందన్నమాట సంవత్సరానికి ఒక్కరోజే అమ్మవారి యొక్క అభిషేకం జరుగుతుంది ఈ అభిషేకం భక్తులందరూ చూసేది సంవత్సరం మొత్తం మీద రోజే ఆ ఒక్కరోజే కలిసి అమ్మవారికి అభిషేకం జరుగుతుంది ఆ అభిషేకానికి విజయదశమి రోజున ఆ విజయదశమి రోజున ప్రత్యేకమైన పూజ అది ఈ యొక్క పూజకి పాల్గొన్నప్పుడు ఉదాహే సహస్రనామం కలిసి కలసి పూజ ఈ కలిసి పూజలో పాల్గొన్న వారికి ఆరు వందల రూపాయల రూపాయలు అమ్మవారి దేవస్థానం నందు కట్టి రసీదు పొందుతున్నారు పొంది ఈ రసీదు పొందిన వారు అందరూ కూడా ఈ అమ్మవారు బొమ్మని ఈ యొక్క పాదాలని వారందరూ కూడా ఆరు వందలు కట్టిన అభిషేకాన్ని కట్టిన వాళ్ళకు కూడా అమ్మవారి దేవస్థానం తరఫున ఇవ్వడం జరుగుతుంది ఇది ఎందుకంటే ఈసారి ప్రత్యేకంగా పెట్టాం ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క ఇంట్లో అమ్మవారు బొమ్మ అమ్మవారు పాదాలు ఉంటే చాలా శుభ పరిణామము అనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మా కమిటీ తరఫున మేమందరం కూడా నిర్ణయించుకొని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అలాగే లాస్ట్ రెండవ తేదీన రెండవ తేదీన అమ్మవారికి నగరోత్సవం జరుగుతుంది ఈ యొక్క నగరోత్సవం అత్యంత వైభవంగా నాకు తెలిసినంత వరకు నెల్లూరులో ఎవరన్నా ఒక రాజరాజశ్రీ దేవస్థానం అట్లా ఏదైనా ఒకటి ఆరా ఉండొచ్చేమో మాది నెంబర్ వన్గా నెల్లూరు పట్టణంలో అత్యంత వైభవంగా ఈ యొక్క నగరోత్సవం జరుగుతుంది ఈ నగరోత్సవంలో తెనాలి బ్రాండు అలాగే కడప డ్రమ్సు తెనాలి డ్రమ్ కేరళ డ్రమ్సు వివిధ వేష వివిధ వేషధారణలు అలాగే తప్పెట్లు అన్నీ కూడా ఈ యొక్క నగరోత్సవంలో జరుగుతుంది పుష్ప పళ్ళకి ప్రత్యేకంగా ఈ యొక్క నగరోత్సవానికి పుష్ప పల్లకి తయారు చేయడం జరుగుతుంది ఈ పుష్పపల్లకిలో అమ్మవారు ఊరేగింపుతో ఈ బ్యాండ్ మేళంతో అన్ని రకాల మేళతాళాలతో ఈ యొక్క ఉత్సవాన్ని నగరోత్సవంగా తీసుకుపోవడం జరుగుతుంది అలాగే అమ్మవారు ఉత్సవం రోజు నగరోత్సవం రోజు నూట ఎనిమిది మంది కన్య పిల్లలు అంటే కన్య కన్యగా ఉన్నటువంటి అమ్మాయిలతో దీపాలు పట్టుకొని అమ్మవారు ముందర ఈ యొక్క ఊరేగింపు దీపాలతోటే ముందుగా తీసుకెళ్లడం జరుగుతుంది ఇది ఒక ప్రత్యేకమైన ఆకర్షణ కాబట్టి ఇతన్నిటికీ కూడా ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా నెల్లూరులో ఉన్నటువంటి భక్తులు చుట్టుపక్కల ఉన్నటువంటి విలేజెస్లో ఉన్నటువంటి భక్తులు అందరూ కూడా ఇచ్చేసి అమ్మవారి యొక్క తీర్థప్రసాదం సేకరించి అలంకారాలన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మారిపోతాయి ప్రతిరోజు కూడా ఈ రోజు ఉన్న అలంకారం మరుసటి రోజు ఉండదు కాబట్టి ఈ తమ దేవస్థానం ఆవరణం అంతా కూడా ఫ్లవర్స్ తోటే ఒక ఒక మూలవర్లకే కాదు దేవస్థానం చుట్టూ కూడా ఫ్లవర్స్ అంతా కూడా డెకరేషన్ చేయడం జరుగుతుంది అందరూ భక్తులు వచ్చి అమ్మవారు తీర్థప్రసాదం సేకరించి అమ్మవారు కృపాకటాక్షములు పొందవలసిందిగా మీ ద్వారా ప్రకృతి అందరికీ తెలియజేసుకుంటున్నాను పోస్ట్ నచ్చితే లైక్ కొట్టండి లేదంటే కామెంట్ చేయండి బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి